ఓం తనీయాంసుం పాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హరః సంక్షుద్యైనం భజతి బసితోద్ధూళన విధిం. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదుల వారు అమ్మవారి పాదధూళి కణం మీద రచించారు. తనీయాంశం పాంసం, పాంసం అంటే ధూళి, తనీయాంశం అల్పమైన రేణువు, తవ చరణ పంకే రుహభవం నీ యొక్క పాదపద్మముల నుంచి పుట్టిన ధూళి కణములతో కాసింత ధూళిని తీసుకొని విరించి అంటే ఆ బ్రహ్మదేవుడు సంచిన్వన్ అంటే సమకూర్చుకొని, దేనికోసం సమకూర్చుకున్నాడట? ప్రపంచం తయారు చేయడానికి. కుమ్మరివాడు కుండలు తయారు చేయడానికి మట్టిని సేకరించినట్లు ఈ చతుర్దశ భువనాలు తయారు చేయడానికి బ్రహ్మదేవుడు అమ్మవారి పాదధూళి కణాన్ని తెచ్చుకొని జాగ్రత్తగా తీసుకొని దానితో పద్నాలుగు భువనాల్ని కూడా అవికలం అంటే ఏమాత్రం దెబ్బ తగలకుండా జాగ్రత్తగా తయారు చేశాడట. అంటే ఇప్పుడు చెప్పండి, బ్రహ్మాండాలన్నీ అమ్మవారి పాదధూళి కణాలతో తయారు చేశాడు. ఆ ధూళి కణాలన్నీ అంతటా విస్తరింపచేశాడట. అలా చేసే తెలివిని అమ్మవారి పాదధూళి కణంతో ఇచ్చారట. అది కూడా అమ్మవారు ఇచ్చిందే ఆ తెలివిని కూడా. ఇలా తయారు చేసిన భూ భువనాలన్నీ రక్షించే బాధ్యత సౌరి సౌరి తీసుకున్నాడు. సౌరి అంటే విష్ణుమూర్తి. సౌరి అంటే అంత సూరత్వం కావాలంటే అది విష్ణుమూర్తికే సాధ్యం. అందుకని విష్ణువు తీసుకున్నాడు ఈ భువనాలన్నింటినీ. వహత్వాన కథామపి అంటే ఎలా భరిస్తున్నాడో ఆయనకే తెలియాలట. కథమపి ఎలా భరిస్తున్నాడో ఈ విశ్వాన్నంతటినీ సహస్రేణ శిరసాం తన యొక్క వెయ్యి తలలతో దాల్చి ఉన్నాడట. అంటే తన తలల మీద పెట్టుకున్నాడంట. ఎందుకంటే అమ్మవారి పాదధూళి కణంతో తయారైంది కాబట్టి విశ్వం అంతా ఆ విష్ణువు తన నెత్తి మీద పెట్టుకున్నాడు. దీనిని స్థితి. ఇంకా ప్రళయం చేసేవాళ్ళు ఎవరు? హరహ సంక్షుధ్యైనం భజతి బసితో ధూళన విధిం. ఆ పరమేశ్వరుడు ఈ సమస్త సృష్టిని ఈ ప్రళయకాలంలో కాలాగ్నిరుదుడై దహనం చేస్తున్నాడు. ఈ భువనాలన్నింటినీ కూడా దహనం చేశాక ఏమైపోయింది? అంతా బూడిదైపోయింది కదా. ఆ బూడిదంతా ఎలా వచ్చింది? ఈ భువనాలన్నీ దగ్ధం అవడం వల్ల వచ్చింది. భువనాలు ఎక్కడి నుంచి వచ్చాయి? అమ్మవారి పాద ధూళి కణం నుంచి వచ్చినాయి. అంచేత అమ్మవారి పాదధూళి కణం వల్ల తయారయ్యి భువనాలు యొక్క ధూళి అవడం వల్ల ఈ రుద్రుడు దీనిని చాలా పవిత్రంగా తీసుకొని ఒళ్ళంతా పూసుకున్నాడట. ఇప్పుడు సృష్టి స్థితి లయలు బ్రహ్మ విష్ణు రుద్రులు చేస్తున్నారు. సృష్టి అంతా కూడా పరమాణు పరమాణువు నుంచే వచ్చింది కదా. అయితే పరమాణువు ఎక్కడి నుంచి వచ్చింది? అమ్మవారి పాద పద్మాల నుంచి వచ్చింది. ఇప్పుడు మనకి సైన్స్లో కూడా చెప్తారు కదా, ఈ భూమంతా పరమా పరమాణువు నుంచే వచ్చిందని. సైన్స్ ఎక్కడైతే ఆగిపోతుందో ఆధ్యాత్మికత అక్కడ ప్రారంభం అవుతుంది. ఇక్కడ మనం ఒకటి ఆలోచించుకోవాలి, సృష్టి అంతా అమ్మవారి పాదధూళి నుంచే తయారైతే విశ్వం ఏర్పడక ముందు అమ్మ పాదాలకు ధూళి ఎలా అంటింది అని అనుమానం వస్తుంది కదా మనలా మనలాంటి వాళ్ళకి. ఇలాంటి అనుమానం మనకు వస్తుందని శంకర్లు ఇలా రాశారట. తవ చరణ పంకేరుహ భవం, అమ్మ పాద పద్మాల నుంచి వచ్చిన ధూళి అన్నారు. బయట నుంచి వచ్చిన ధూళి కాదు. పద్మానికి లోపల పుప్పొడి ఉంటుంది కదా, అది చెప్పండి, అది బయటదా లోపలదా? పద్మం లోపల నుంచి వచ్చింది కదా, అలాగన్నమాట. అమ్మవారి శక్తి విశేషమే ఆ ధూళి కణంలో ఉంది. ఇప్పుడు అమ్మ పాద పద్మాలు ఎక్కడున్నాయి? భువనాలన్నింటిపైన ఉన్నాయి. ఈ భువనాలన్నీ కూడా అమ్మ పాదాల కింద చల్లగా ఉన్నాయి. ఆ అమ్మ పాద పద్మాల నుంచి ప్రభవించిన ఈ జగత్తుని బ్రహ్మ విష్ణు రుద్రులు సృష్టి స్థితి లయలుగా నడుపుతున్నారు. తల్లి పద్మాల ధూళి కణాలు ఎర్రగా ఉంటుంది కదా, అమ్మవారు ఎర్రగా ఉంటారు. అలాగే ఆవిడ పద్మాల ధూళి కూడా ఎర్రగా ఉంటుంది. శంకరుడు భస్మం రాసుకుని ఉంటాడు కాబట్టి ఆయన తెల్లగా ఉంటుంది. ఈ ప్రపంచం యొక్క సూక్ష్మ వస్తువుల్నే ఆయన పూసుకున్నది. మళ్ళీ సృష్టి ఆరంభంలో ఈ భస్మాన్ని విదిల్చితే దాంతో బ్రహ్మ సృష్టి చేస్తాడు. ఈ తల్లి పాద పద్మ ధూళి రేణువులతో తయారు చేసిన ఈ సమస్త లోకాలు ఒక బిందువు. ఆ తల్లి సింధువు. మూలాధారం నుంచి సహస్రారం వరకు ఉన్న రకరకాల యోగ కేంద్రాలే ఈ ప్రపంచం. ఇదే భువనాలు. వీటన్నింటికీ పైన ఉన్నటువంటి పాదపద్మమే అమ్మవారి పాదపద్మం, సహస్రార పద్మం. దాని క్రింద ఉన్నాయి భువనాలు అని యోగపరంగా మనం అర్థం చేసుకోవాలి. అటువంటి ఆ అమ్మవారి పాదపద్మాలకు నమస్కారం. వెయ్యి అంటే ఇన్ఫినిటీ, సహస్రేణ శిరస్తాం అంటారు కదా, అంటే వెయ్యి.
విష్ణుమూర్తి వెయ్యి తలలతో ఉండి ఎలా రక్షిస్తున్నాడు, ఆయనకి వెయ్యి తలలున్నాయా, ఇటువంటి అనుమానం అక్కర్లేదు. వెయ్యి తలలు అంటే ఈ భూమిని మొయ్యాలంటే ఎంత శక్తి కావాలి. ఆయన అన్ని వైపుల నుంచి కూడా మనల్ని కాపాడుతున్నాడు. వెయ్యి తలలతో ఎలాగైతే ఆదిశేషు ఉంటాడో అలాగా ఎంత వ్యాపించి ఉంటుందో అలాగే విష్ణుమూర్తి తన భుజస్కంధాల మీద ఈ విశ్వాన్నంతటినీ మోస్తున్నాడు అని మనం అర్థం చేసుకోవాలి. పైన ఉన్న జ్యోతిర్గణాలు అన్నీ కలిపి మొస మొసలి ఆకారంలో ఉండటం మన ఋషులు చూశారు. ఒక పదేళ్ల క్రితం యూకేలో ఒక అంతరిక్ష శాస్త్రజ్ఞుడు కూడా ఇదే కనిపెట్టాడు, మొసలి ఆకారంలో ఉండడాన్నే కనిపెట్టాడంట ఆయన. విజ్ఞాన శాస్త్రం పెరిగే కొద్దీ కూడా మన హైందవ మతం సత్యమని రుజువవుతుంది. శ్రీమాత్రే నమః.